హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజు అయితే ఇలా సాంబార్ తాలింపు అయితే చేసుకుందాం పించుకాయలతో అండి. ఇదైతే మా సైడ్ అయితే చింతనీళ్ళు అంటారు, కొందరైతే ఉప్పు నీళ్ళు అంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పేర్లతో పిలుస్తుంటారండి. ఫస్ట్ అయితే ఇలా అయితే మనం పించుకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత అయితే కుక్కర్ తీసుకోవాలి. గిన్నెలో అయితే వాటర్ వేసుకుని పించుకాయలను అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే మనం మందులు కొట్టంది ఇప్పుడు ఏం పంట కాదు కదండి. ఆ మందులు అంతా పోవాలండి. ఇలా బాగా కడిగేసుకోవాలండి. వాటర్లో వేసి బాగా కలబెట్టి కడిగేసి ఇలా వేసేసుకోవాలండి. చూడండి, అటు తర్వాత అయితే కందిపప్పు అండి. పీంచుకాయలో కొంచెం కందిపప్పు వేసుకోవాలని. మనం కందిపప్పు వేయకపోయినా కొంచెం పెసలు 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 ఉంటాయి కదండి, పెసలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కందిపప్పు వేస్తున్నా. ఇలా కందిపప్పు వేసేసిన తర్వాత అయితే సరిపడా వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్ ఉప్పు అయితే వేసేసుకున్నానండి. ఇంకైతే స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇలా అయితే త్రీ టూ విజిల్స్ రావాలండి. ఇప్పుడైతే మనం సాంబార్ చేసుకోవడానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి, ఎండుమిరకాయలు, ఎర్రగడ్డ, ఇదైతే మిక్సీ పట్టుకోవడానికండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటా, కొత్తిమీరాకు, జీలకర్ర, మిరియాలండి. ఇవైతే మిక్సీ పట్టుకోవాలి మనమైతే. చింతపండు అండి కొద్దిగా నానేసి పెట్టుకోవాలండి సాంబార్కి అయితే. చూడండి, కరివేపాకు, కొత్తిమీరాకు అండి. ఇవంతా ఇప్పుడైతే విజిల్స్ టూ విజిల్స్ వచ్చేసిందండి. మనం కుక్కర్ అయితే మూత తీసేసుకుందామండి. చూడండి, ఇలా అయితే కింద గిన్నె పెట్టి దానిపైన తూట్ల గిన్నె అనేటువంటిది పెట్టండి. మనం ఇలా కుక్కర్లో ఉన్నదాన్ని వంచేసుకోవాలండి. వాటర్తో అయితే సాంబార్ చేస్తాం, పైన ఉన్న పీంచుకైతే అయితే తాలింపు చేస్తామండి. ఇప్పుడైతే చూడండి, దీంతో అయితే మిక్సీ పట్టుకోవడానికి కొద్దిగా పీంచుకాయలు కూడా వేసేసుకోవాలండి. ఈ బీన్స్ అయితే ఇలా వేసేసుకోవాలి ఆ మిశ్రమంలో. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. ఇలా మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇంక పెనం పెట్టుకోవాలండి. పెనం పెట్టి స్టవ్ పైన పెనం పెట్టుకోవాలండి. పెనంలో అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాకైతే కొంచెం సాసులండి, సాసులు ఆవాలు రెండు ఒకటేనండి. ఆవాలు అయితే కొంచెం ఇలా వేగిన తర్వాత అయితే మనమైతే కరివేపాకు వేసేసుకోవాలండి. ఎర్రగడ్డ కరివేపాకు అండి. చూడండి, ఇలా అయితే ఈ చింతనీళ్ళకు అనేటువంటి దానికైతే ఇలా కరివేపాకు ఇట్లా రెమ్మలు రెమ్మలుగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడు పోపు అయితే వేగిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని అయితే ఇలా వేసేసుకోవాలండి. ఈ మిశ్రమం అలా కలుపుతూ ఉండాలండి. ఇదంతా అడుగు పట్టకుండా కలబెట్టాలండి. నీట్గా ఇలా కలిపేసుకోవాలి. అడుగు పట్టకుండా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే ఇట్లా పైకి వచ్చే వరకు కలిపేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పైకి వచ్చేస్తూ ఉంది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసినప్పుడైతే ఇంకా మనం పీంచుకాయలు వంచిన సా వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అయితే ఈ పెనంలో పోసేసుకోవాలండి. ఈ వాటర్ని పోసేసుకోవాలి బాగా. కొద్దిగానే మనకి సాంబార్ ఎంత కావాలంటే అంతండి. చూడండి, చింతపండు అయితే కడిగేసుకున్నాను.
ఆ నీళ్ళలోకి మనం తిరగ చింతపండు రసం వేసేసుకోవాలండి. పెనంలోకి సరిపడా టమోటా వేసినాం కదండి, ఇదైతే పుల్లగా ఉంటుందండి సాంబారు. తగమొత్తం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అండి వేసేసుకోవాలి. ఇప్పుడైతే దాంతోకి ఉప్పు, మిరప్పొడి అండి, కారం పొడి, మిరప్పొడి అండి, కారం పొడి ప్లస్ కొద్దిగా గరం మసాలా అండి ఒక స్పూను వేసేసుకొని కలిపేసుకోవాలండి. సాంబార్ అయితే బాగా ఇలా కొంచెం బాగా కలిపేసుకోవాలి. ఉప్పు మిరప్పొడి అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ఇది ఎక్కువసేపు ఉడకపెట్టకూడదండి, కొంచెం సేపుదా ఉడకపెట్టాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉడుకుతూ ఉన్నప్పుడైతే ఇంక వెంటనే మనము కొద్దిగా పచ్చి కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఆకు అండి ఇలా వే వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం మిక్స్ మిక్సీలో పెట్టినప్పుడు కొంచెంగా వేసుకోవాలి, ఇప్పుడు కొంచెం అండి. చూడండి, ఇంతేనండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పీంచుకాయలు ఉన్నాయి కదండి, పీంచుకాయలను అయితే ఎలా పోపు పెట్టుకోవాలో చూసేసుకుందామండి. చూడండి, స్టవ్ మీద పెనం అయితే పెట్టేసుకుందాము. పెనంలో అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్లో అయితే నూనె నూనె వేసేసుకున్న తర్వాత సాసులు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళండి అవైతే పోపు అయితే వేగేసుకున్న తర్వాత అయితే ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, కరివేపాకండి వేసేసుకోవాలండి. చూడ చూడండి, ఇలా అయితే వేపేసుకోవాలండి. పోపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం బీన్స్ ఉన్నాయి కదా, బీన్స్ని అయితే వేసేసుకోవాలండి. దాంతోకే మనం కొద్దిగా కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కొత్తిమీర ఆకండి వేసేసుకోవాలండి. ఉప్పు తగమట్టుకు కొద్దిగా వేసుకోవాలండి. అప్పుడే మనం ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలండి. వేసేసి ఇలా బాగా కలిపేసుకోవాలండి. తాలింపు అయితే చూడండి బాగా కలిపెట్టేసుకోవాలండి. అడుగు అంటే మరి వెంటనే వేస్తేనే దించేసుకోకూడదండి, కొంచెం ఆ స్పైసెస్ అంతా బాగా పట్టాలండి. అడుగు పట్టకుండా తేమంతా డ్రై అయ్యే వరకు కలిపేసుకోవాలండి. ఇంతే అండి, సరే రెడీ అయిపోయింది. ఎవరికైనా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే అన్నము, రాగి ముద్ద అండి, సాంబారు, ఇంకైతే తాలింపు చేసుకున్నాం. ఇలా అయితే తినేస్తామండి. మాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మనకైతే. ఇదంతా మంచి హెల్తీ ఫుడ్ అండి. మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే చాలా మాకైతే ఇష్టం అండి. Okay friends, bye.